జై శ్రీరామ్. మన ఇంట్లో మనం మన భార్య పిల్లలతో, తల్లిదండ్రులతో హాయిగా కులాసాగా టీవీ చూస్తూ, అంటే వార్తలు చూస్తూ, లేకపోతే సీరియల్స్ చూస్తూ కూర్చొని భోంచేస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణ, నేను చెప్పేది ఒక చిన్న ఉదాహరణ. ఆ సమయంలో ఎక్కడో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్న ఫ్లైట్, లేదా హైదరాబాద్ నుంచి ఢిల్లీ వస్తున్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది. అప్పుడు ఏం చేస్తాం? భోంచేస్తూ చెప్తాం, చూసినా అక్కడ యాక్సిడెంట్ అయింది, అందరు ఫ్లైట్లు అన్నీ పడిపోయినట, 10 మంది చచ్చిపోయి, 20 మంది, ఎంతమంది చచ్చిపోయారు, ఓ మంటలు చూడ అవన్నీ అనుకుంటా భోంచేస్తాం కదా. బేసికల్గా జరిగేది ఇదే. ఎందుకంటే వాళ్ళు ఎవరో మనకు తెలియదు కదా, కాబట్టి మనం భోంచేస్తూ మన కార్యక్రమాలను నడిపించుకుంటాం, తింటాం తింటాం, మాట్లాడతాం, పాపం ఇట్లయిందట, ఏ పైలట్లు గట్ల నడిపించారు, ఇట్లా నడిపించారు, ఇంకా కామెంట్లు కూడా చేస్తాం. లేదా వాతావరణం మంచిగా లేనప్పుడు ఎందుకు పోయారు అని ఇవన్నీ ఎన్నో ఎన్నో కామెంట్లు వస్తాయి. కానీ అదే ఫ్లైట్లో ఒక 10 నిమిషాల తర్వాత మన దగ్గరి బంధువులు ఎవరో ఉన్నారని చెప్పి ఆ కుటుంబంకు తెలిసిందనుకో, అప్పుడు ఏం చేస్తారు? అరే పాపం అట్లయిందట, ఆడు మంచోడు ఉండే, ఆడు చెడ్డోడు ఉండే, ఆడు గిట్లుండే, మనకి ఎంతో మంచిగా అయింది, ఇట్లా ఇట్లా అసలు ఇట్లా చేసేది లేకుండే, వాడు అట్లా పోయేది లేకుండే అని చెప్పి కామెంట్ చేస్తూ మన చేతి పని నడుస్తుంది, ఆ చేతికి మూతికి యుద్ధం జరుగుతుంది, నడుస్తుంటుంది. కానీ అందులోనే మన రక్త సంబంధికులు ఉన్నారని చెప్పి తెలిస్తే ఇమ్మీడియట్గా ఆ పల్లెము అన్నము అన్నం వదిలిపెట్టేసి ఆకలన్నీ మర్చిపోయి ఆనందమంతా మర్చిపోయి ఇమ్మీడియట్గా ఏం చేస్తారు? సంఘటన స్థలానికి పరిగెడతారు. అంటే ఒకే వ్యక్తి మనది కానప్పుడు, మనకు పరిచయం ఉన్నప్పుడు, మన వాళ్ళు అయినప్పుడు మధ్యలో ఉండే తేడా ఇది. జస్ట్ ఏంటంటే ఇది నేను ఎందుకు చెప్పాలనుకున్నానంటే, bangladeshలో హిందువులు ఎంత ఘోరంగా మర్డర్ చేయబడుతున్నారు, అక్కడ ఉన్న మైనారిటీలు ఎంత ఘోరంగా మర్డర్ చేయబడుతున్నారు, వాళ్ళు అట్లా అవుతున్నప్పుడు భారతదేశంలో హిందువులు ఎలా ఫీల్ అవుతున్నారు అని చెప్పి చెప్పడమే దీని ఉద్దేశం. మన పనులు మనం చేసుకుంటున్నాం ఆనందంగా, సంతోషంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఏ అట్లయిందా ఇట్లయిందా నిజంగా ఇలా అయిందా అని చెప్పి అనుకుంటూ మనం మన పనులు మనం చేసుకుంటున్నాం. కనీసం ఒక కన్నీటి బొట్టు, కనీసం ఒక క్యాండిల్ వెలుగు మన దగ్గర లేవు, కరువైపోయినాయి. వీళ్ళిద్దరు వ్యాపారస్తులు పాపం, ఒకే రోజు ఇద్దరిని చంపేశారు. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, తెలిసే అవకాశం కూడా మనకు లేదు. కానీ వాళ్ళు ఎందుకు చంపబడ్డారో తెలుసా? హిందూ అయినందుకు చంపబడ్డారు. ఇది bangladeshలో, భారతదేశంలో ఉన్న bangladeshలో ఉన్న హిందువుల పరిస్థితి. ఇంకొకరి ఫోటో చూపించాలనుకున్నా యాక్చువల్గా, కానీ నాకు మనసు ఒప్పలేదు. అంటే ఇది అదే ఫోటో, ఇది వాళ్ళు ఇంకొక ఫోటో చూపించాలనుకున్నా. అది దాదాపు అందరికీ తెలిసినా కూడా ఒక 40 ఏళ్ళ మహిళను వెంట్రుకలను కత్తిరించి మానభంగం చేసి చంపడం, అది చూపించగలుగుతామా ఇక్కడ? అంత ధైర్యం, అంత శక్తి ఉందా? లేదు. అంటే వాస్తవంగా అది కరెక్ట్ కాదు. చెప్పుకోవడమే, బాధగా చెప్పుకోవడమే. ఇంకెవరినో పట్టుకొని కొడితే వాడు నీళ్ళలో పడి, చెరువులో పడి వాడు ఎట్లా చచ్చిపోయిండు. అది ఇట్లా నీళ్ళకెళ్ళి బయటకు రాకుండా చచ్చిపోతాడు, నీళ్ళలో ఉన్నా చచ్చిపోతాడు. ఇలాంటి పరిస్థితి bangladeshలో హిందువులది. ఎలా వారు ఎలా హిందువు అన్న ఒకే ఒక కారణంతో వాడు చంపబడుతున్నాడు. అంటే అక్కడ ఉన్న మెజారిటీ ప్రజలు, bangladeshలో ఉన్న మెజారిటీ ప్రజలు హిందువులైన మైనారిటీలను ఏ రకంగా చూస్తున్నారో దయచేసి అర్థం చేసుకోవాల్సిన సమాజం ఇప్పుడు ఇక్కడ భారతదేశానికి అవసరం. రేపు అది ఇక్కడ కూడా కావచ్చు మిత్రులారా. అవుతుందా అని అనుకుంటే ఇంకా నేనేం చెప్పలేను, ఎవరు కూడా ఏం చెప్పలేరు. కావచ్చు అనేదానికి చాలా ఆధారాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ఆధారాలు కాదు, అవకాశాలు ఉన్నాయి. ఎందుకు లేవు? ఎందుకు లేవు అంటున్నా. ఏ రకంగా లేవు? ఎక్కడి నుంచో బంగ్లా నుంచి రోహింగ్యాలు వచ్చి అందరూ తిష్ట వేసి ఇక్కడ ఓట్లు సంపాదించుకొని మంచిగా హాయిగా రాజు లెక్క బతికితే, మంచిగా ఒక దేశ పౌరుల్లాగా బతికితే, వాడు ఒక్కొక్కడు 10 మందిని, 5గురిని, 8 మందిని కానీ దేశం మీద వదిలిపెడితే ఈ దేశంలో ఉన్న వాళ్ళ బతికేంది? ఒక్కరికి ఇద్దరికి ఆపేసిన హిందువుల పరిస్థితి ఏంది? అటు ముస్లిమ్స్, రోహింగ్యాలు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ జనాభాను విపరీతంగా పెంచుకుంటూ పోతారు. ఇక్కడ క్రిస్టియన్స్ వచ్చేసి హిందువులందరినీ వాళ్ళ మతం వైపు కన్వర్ట్ చేస్తారు. మిగిలినాక అక్కడి నుంచి వాడు వచ్చి ఇక్కడి నుంచి వీడు వచ్చినాక హిందువులందరూ బక్క ఇచ్చిపోయి బక్కగా అయిపోతారు కదా. 70 పోయి 65 అయితే, 60 పోయి 40 అయితే, 40 పోయి 30 అయితే, 30 అయిన తర్వాత 20 అయిపోతాయి ఖతం. ఇంకా మీ భారతదేశం లోపల హిందువుల్ని, bangladeshలో హిందువుల్ని సమానం చేసేస్తారు. అట్లాంటి పరిస్థితి కనిపిస్తున్నది ప్రపంచానికి. హిందూ సమాజాన్ని ప్రేమించే వ్యక్తులకు ఇది కనిపిస్తున్నది. ఆ దృష్టి అంటే కొంచెం దూరంగా చూస్తే ఈ పరిస్థితి భారతదేశంలో ఎప్పుడోసారి వస్తుంది కావచ్చురా బాబు అన్న పరిస్థితి ఉన్నది. దయచేసి దీన్ని, ఈ bangladeshలో హిందువుల మీద జరుగుతున్న దాడుల్ని ఖండించండి, మీ మనస్ఫూర్తిగా ఖండించండి. దాన్ని మన భారతదేశంలోకి రాకుండా ఉండటానికి ఏం చేయాలి అని ఆలోచించండి. కనీసం ఇక్కడున్న రోహింగ్యాలందరినీ, వాళ్ళందరూ బంగ్లాదేశీలందరినీ పంపించేసి అక్కడున్న బంగ్లాదేశీలందరినీ ఇక్కడ తీసుకొచ్చేసుకొని ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు, ఆ ఇల్లు, ఈ ఇల్లు ఏదో ఇస్తున్నాం కదా, అవన్నీ వాళ్ళకి ఇచ్చేసి ఇక్కడనే బతుకమంటే రపరప పోతారు అన్నంత ఫీలింగ్ వస్తున్నది ఒక్కొక్కరికి.
ఎందుకంటే అక్కడ సగటు మహిళ, హిందూ మహిళ బతకలేని పరిస్థితి ఉన్నది. సగటు హిందువు బయటకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. హిందూ ఇల్లు కనిపిస్తేనే మొత్తం చేసేస్తాం వాళ్ళని, ఏదో ఒకటి చేసేస్తామన్న పరిస్థితి కనిపిస్తున్నది. దానికి తోడు వాళ్ళు గూండాలు, రౌడీలు, వాడు అవన్నీ స్మగ్లింగ్లు చేస్తారని చెప్పని ఒక అపాధి వేసి వాళ్ళని చంపుతున్నారు. అట్లా పోలీసులకు పట్టియాలి కదా, మీరు పౌరులు ఎందుకు చంపడం కదా? అంటే ఎక్కడో పొరపాటు జరుగుతుంది. హిందువుల మీద దాడులు అనేటివి ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి. bangladeshను భారతదేశం ఉదాహరణగా తీసుకుంటుందా లేదా అనేది ఇక ప్రజల మీదనే, హిందువుల మీదనే వదిలిపెట్టేయాలి. జై శ్రీరామ్.